నమస్కారం అండి. నా పేరు కోయి విజయ నాగేశ్వరరావు. మాది కంసాలిపాలెం గ్రామం అండి. కంసాలిపాలెం గ్రామంలో నాకు ఊహ తెలిసిన కాంచి చాలా రాజకీయ నాయకులు ఉన్నారండి. మా ఊరు గ్రామ సర్పంచుల్ని చూసి నేను కూడా రాజకీయాల్లోకి రావాలని, కంసాలిపాలెం అభివృద్ధి పదంలోకి నా వంతు సాయం నేను చేయాలని, పర్సనల్గా నేను ఏదైనా చేస్తే కనుక అది అతి తక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి, అదే రాజకీయంగా ఏదైనా చేయాలంటే అభివృద్ధి చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను కూడా రాజకీయాల్లో రావడం జరిగిందండి. పార్టీ మీద అభిమానంతో జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీకి ఎంతో కొంత నా వంతుగా సాయం చేసుకుంటూ గ్రామ స్థాయిలో జనసేన పార్టీ బలపడాలని, ఆ బలం కోసం మీకు తెలియని అందరికీ తెలిసిన విషయమే, రాజకీయాలు అనే దానికి ఎంతో కొంత డబ్బుతో చేస్తూ ఉండాలి. కానీ రాజకీయ పార్టీలన్నింటికి అతీతంగా జనసేన పార్టీకి ఎప్పుడు డబ్బుతో పని లేకుండా ఉండేది. కానీ చిన్న స్థాయిలో ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేయడానికి ఎంతో కొంత అవసరం కాబట్టి నేను వేరే కంట్రీలో ఉంటూ కూడా గ్రామ స్థాయిలో జనసేన పార్టీ బలపడడానికి నా వంతుగా నేను ఆర్థికంగా సాయం చిన్న చిన్న సాయాలు చేసుకుంటూ జనసేన పార్టీ కోసం ఎంతో కష్టపడ్డానండి. అలాగే మాకు ప్రజారాజ్యంలో ఏమైతే జరిగిందో, జడ్రాజు గారికి నాన్ లోకల్ అనే సెంటిమెంట్తో ఎలా అయితే ఓడిచ్చారో, ఇక్కడికి వచ్చేటప్పటికి గత ఎలక్షన్లో అతికల రమేశ్వరి గారు పోటీ చేయడం జరిగిందండి. ఒక్క రూపాయి కూడా మేము ఖర్చు పెట్టకుండా 20,000 చిల్లర ఓట్లు మాకు వచ్చాయండి. అది కూడా ఎంతో గట్టి నాయకులైనటువంటి బూరుగుపల్లి శేషారావు గారు, శ్రీనివాస నాయుడు గారి మధ్యలో ఆవిడ అన్ని ఓట్లు రావడం, అది కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఆవిడ రావడం, అది చూసిన జనసేన మేబీ అందు గురించేనేమో నిడదవోలు జనసేన చీటిస్తే కనుక కూటమి ప్రభుత్వంలో కూడా నగ్గుద్ది అని అందరికీ తెలియడం వల్ల జనసేన పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా నిడదవోలు సీటు జనసేనకే ఇవ్వాలని కూటమి ప్రభుత్వం తరపున జనసేనకి ఇవ్వడం, మళ్ళీ అదే సెంటిమెంట్ వచ్చిందండి. ఏమని నాన్ లోకల్ అని చెప్పడం మొదలెట్టారు దుర్గేష్ గారికి. జడ్రాజు గారు ఏదైనా కొంచెం భయపడి నాన్ లోకల్ అనే పదాన్ని తిప్పికొట్టలేకపోయారు. కానీ దుర్గేష్ గారు స్టార్టింగే ఈ నాన్ లోకల్ అనే పదాన్ని తీసి పాడేసి ప్రజల్లో ఒక ధైర్యం కల్పించారండి. నాన్ లోకల్ అనేది ఎక్కడ వర్కౌట్ అవ్వదు, నేను ఎక్కడో దూరం నుంచి రాలేదు, నేను వచ్చింది రాజమండ్రే పక్కన, మీరు చిట్టికేస్తే రాజమండ్రి నుంచి నేను నిడదవోలులో ఉంటాను, నేను నిడదవోలులోనే ఉంటానని చెప్పి ఆయన ప్రామిస్ చేయడం జరిగింది. కానీ ఆయనకి మంత్రివర్గంలో సీట్ ఇవ్వడం, మనది క్యాపిటల్ ఏరియా, మన జిల్లా తూర్పుగోదావరి జిల్లా క్యాపిటల్ రాజమండ్రి రావడం, కలెక్టర్ ఆఫీస్ కానీ లేకపోతే వేరే ఇతర ఇతర ప్రభుత్వ సంస్థలన్నీ కూడా రాజమండ్రిలో ఉండడం వల్ల ఆయన రాజమండ్రిలో ఉంటూ నిడదవోలు సమస్యలు తీరుస్తూ ఎప్పుడు కూడా నిమిషం కూడా తీరిక లేకుండా, ఆయన వయసు 60 సంవత్సరాల దగ్గరలో ఉంది. నేను చూసేప్పుడు ఒక్కొక్కసారి ఎండకు తట్టుకోలే, నేను కూడా ఏదైనా చట్నీ అడిగి వెళ్ళిపోయాను. కానీ ఆయన ఏ రోజు కూడా ఏ నిమిషం కూడా ఖాళీగా లేకుండా ప్రజల కోసం పనిచేస్తూనే ఉంటారండి. అప్పుడప్పుడు మేము అనుకుంటామండి, ఎలా అంటే ఇంత వయసులో ఎలాగ కష్టపడుతున్నాడు ఈయన, ఇంత కష్టపడడం ఎలాగా, జనాలకు ఏమైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అనుకుంటే నైట్ పగలు ఆయన కష్టపడుతూనే ఉంటారు. దుర్గేష్ గారిని చూసి నేర్చుకున్నది ఏంటంటే రాజకీయాల్లోకి వెళ్తే కనుక మన అనే పదం వదిలేసుకుని తన సొంత స్వార్థం అనేది పక్కన పెట్టేసి ప్రజల కోసమే కష్టపడాలి, ప్రజల కోసమే జీవించాలి, ప్రజల కోసమే ఏదైనా జీవితం అనే అనుకుంటేనే కనుక రాజకీయాల్లోకి వెళ్ళాలి. కానీ తన అనే స్వలాభం కోసం అయితే రాజకీయాలు వెళ్ళకూడదని చెప్పి దుర్గేష్ గారు ఆయన అడుగుజాడల్లో మేము అందరం నడుచుకుంటూ ప్రజలకు ఏదైనా సేవ చేయాలనే లక్ష్యంతోనే మేము అందరం కూడా రాజకీయాల్లో ఉన్నామండి.
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంది, మరి తొలి అడిగేశారు. మరి ఈ సంవత్సర కాలంలో మీరు చెప్పినవి ఎంతవరకు చేశారు?
అది మీరు గమనించుంటే మేము కనుక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము అధికారంలో ఏదైతే మాటిచ్చామో అధికారంలో రాగానే పెన్షన్లు 4000 చేస్తాం. 4000 చేయడంతో పాటు మేము అంతకుముందు 3 నెలలు గవర్నమెంట్ ఏదైతే లేదో ఆ 3 నెలల పెన్షన్ కలిపి మొత్తం 7000 రూపాయలు మేము రాగానే మొదటనే ఇచ్చి తర్వాత ప్రతి నెల కూడా 4000 పెన్షన్ ఇస్తామని చెప్పాం. అది మేము ఎక్కడా డిలే అవ్వకుండా గత ప్రభుత్వంలో ఏం చేశారంటే అలా 3000 చేస్తామని చెప్పి ప్రతి సంవత్సరం 500 500 పెంచుకుంటూ వెళ్ళారు. అలా కాకుండా మా ప్రభుత్వం చెప్పిన మాటని ఇప్పుడు చూస్తున్నామండి. పెన్షన్ డబ్బులు ఎలా అవుతుందంటే మెడికల్కి సరిపోతున్నాయి జనాలకి, ముసలి వాళ్ళకి చాలా ఆనందంగా ఉన్నారండి. 4000 1వ తారీఖున 7 గంటల లోపే మనం పెన్షన్ డబ్బులు ఇచ్చేస్తున్నాం. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే నాయకులుగా మీరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి భరోసా ఇవ్వండి, వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూడండి. ఆ పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి చెప్పండి, మన ప్రభుత్వం రాగానే ఇలాగే మనం ఇంత ఇచ్చాం, 4000 రూపాయలు మనం ఇమీడియట్గా ఇస్తున్నాం అని చెప్పండి అనడం, మేము అందరం వెళ్ళడం. గత ప్రభుత్వంలో ఏం చేశారంటే సచివాలయం వ్యవస్థను పెట్టి వాలంటరీ వ్యవస్థ పెట్టి, వాలంటరీ వ్యవస్థ ఇవ్వడానికి 1 డే ఫుల్ డే తీసుకుంటే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ లేకుండానే సచివాలయం సిబ్బందితో మేము ఇన్ టైంలో పెన్షన్లు ఇచ్చేస్తున్నామండి. దాని తర్వాత మనం రీసెంట్గా గ్యాస్ బండ్లు 3 సంవత్సరం గ్యాస్ బండ్లు అనేది మనం నాదెండ్ల మనోహర్ ప్రారంభించడం జరిగింది. ఆయన ద్వారా బండ్ల పథకం అయిపోయిందండి. సూపర్ 6లో మనం ఏదైతే అనుకున్నామో కూడా, అలాగే ఇప్పుడు రీసెంట్గా చేసిన ఆర్టీసీ ఆడవాళ్ళ ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్సు, అలాగే అన్నదాత సుఖీభవ 7000 రూపాయలు జమ చేయడం, రైతుల కళ్ళల్లో ఆనందం చూడడానికి ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా మాది ఎర్రకాల ముంపు ప్రాంతం. గత ఎర్రకాలం వచ్చినప్పుడు మా పంటలన్నీ పాడైపోయినాయండి. అప్పుడు యాక్చువల్గా మనకి గవర్నమెంట్ నుంచి మన రామనాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, కేంద్ర మంత్రి మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, మా గ్రామం ఇప్పుడు మంత్రులు రావడం తెలియదండి. అలాంటిది అంతమంది మంత్రులు మా ఊరు వచ్చి, మా కంసాలిపాలెం గ్రామం వచ్చి ఎర్రకాల ముంపు ప్రాంతంలో రైతులందరికీ భరోసా ఇచ్చి, మీరు ఎవరో కూడా అధైర్యపడవద్దు, మేము మీకు తోడుగా ఉంటాం, మీకు మన ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పి మన ఇప్పుడు పంటలు వేసుకునే టైంకి మన డబ్బులు రావడం, ఇన్సూరెన్స్ డబ్బుల కింద ప్రతి రైతుకు కూడా అకౌంట్లో డబ్బులు వేసి కరెక్ట్గా పంటలు వేసుకుంటాకి వాళ్ళకి ఇవ్వడం, దాన్ని మేము ఒక 1-2 మంత్స్ బ్యాక్ మాకు చిన్న వీడియో కూడా మేము విడుదల చేయడం అయింది. అలాగే మా గ్రామానికి ఎక్కడ మేము అడిగిన వెంటనే ఏది కావాలంటే చేసి పెడుతున్నాడు మంత్రి గారు. ఇంతకుముందు మేము మంత్రులు అంటే మేము విన్నది ఏంటంటే మా చిన్న వయసులో వాళ్ళకు ఒక ఒక అరా ఉంటుంది, వాళ్ళ చుట్టూ మనం వెళ్ళలేమనుకుంటామండి. మనం దుర్గేష్ గారి దగ్గరికి వెళ్ళామంటే ఆయన వెంటనే భుజం మీద చెయ్యేసి ఎంత సాధారణ కార్యకర్త అయినా సరే పార్టీలకు అతీతంగా మీరు ఏ పార్టీ లేకపోతే ఏంటి అని ఎప్పుడు అడగరండి. ఆయన ఎవరైనా వచ్చి సాయం అని అడిగితే ఆరోగ్యశ్రీ కానించి హాస్పిటల్ విషయాలు కానించి ఏదైనా సరే నేనున్నాను మీకు అని చెప్పి ఆయన ఏం కావాలని అడుగుతారు అంతే అండి. మీరు ఏ పార్టీ అన్న విషయం ఎప్పుడు అడగరు ఆయన దుర్గేష్ గారు. అలాంటి మంచి వ్యక్తి చేతిలో మా నిడదవోలు నియోజకవర్గం పడడం మేము చాలా ఆనందంగా ఉన్నామండి దాని విషయంలో.
Okay sir.
అలాగే సూపర్ 6 పథకాల్లో మరొక పథకమైనటువంటి తల్లికి వందనం అండి. తల్లికి వందనం గత ప్రభుత్వం చెప్పింది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామని చెప్పారు, కానీ ఇవ్వలేదండి. మన ప్రభుత్వం రాగానే ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి మనకు తల్లికి వందనం పథకం ఇస్తామని చెప్పడం జరిగింది. కొన్ని రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది, అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో ఎంత బడ్జెట్ విషయాల్లో తేడా వచ్చింది అన్నది. కొంచెం లేట్ అయ్యేటప్పటికి ప్రతిపక్ష పార్టీలో ఉన్న కొంతమంది, ఈవెన్ ప్రతిపక్ష హోదా కూడా లేదు వాళ్ళకి, వాళ్ళు ఏం చేశారంటే చాలా ట్రోల్ చేయడం మొదలెట్టారు. ఎక్కడ మీ తల్లికి వందనం ఎంతమంది పిల్లలకి ఉంటే అంతమంది పిల్లలకి అని చెప్తారు కదా, రాలేదేంటని చెప్పని ఆ విమర్శలని చెక్ పెడుతూ మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగిందండి. మీరు చూసుంటే కడప లాంటి కొన్ని ఊర్లలో ఒక్కొక్క ఫ్యామిలీలో 13 మంది పిల్లలకు కూడా 60-70 వేలు కూడా మనం తల్లికి వందనం కింద ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రతిదీ కూడా నిలబెట్టుకుంటుందండి. సమయంలో కొంచెం తేడా రావచ్చు కానీ ప్రతి పథకము కూడా నెరవేరుస్తూ ఇది మంచి ప్రభుత్వం అనే ఒక నినాదంతో మనం ముందుకెళ్తున్నామండి. ఇలాంటి ప్రభుత్వంలో నేను కూడా ఒక సభ్యుని కావడం, ఒక కార్యకర్తను కావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
సార్, మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నదే అభివృద్ధి గురించి. అభివృద్ధి లేదని, ఉపాధి అవకాశాలు లేవని, వీటి మీద మరి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఉపాధి పథకాలు అనేవి మీకు అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు గారు ఎంత విజనరీ లీడరు, ఆయన అభివృద్ధి గురించి ఆయన పక్కన మాట్లాడడానికి మన వయసు ఎందుకో సరిపోదు. హైదరాబాద్ లాంటి నగరాన్ని ఎంత బాగా తీర్చిదిద్దారు అన్నది మనం చూసాం. ఎంతమందికి ఉపాధి కల్పిస్తుందో హైదరాబాద్ అనేది ఇప్పుడు మన అందరం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కానీ మనకి కొంచెం సమయాభావం, లేదంటే మనకి స్టేట్ డివిజన్ అప్పుడు మనకు సరిగ్గా రాకపోవడం వల్ల, మనకి ఫండ్స్ సరిగ్గా రాకపోవడం, వీటి మీద మనకి కొంచెం టైం పట్టచ్చు. కానీ మన అభివృద్ధి మట్టికి చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ కాబట్టి ఖచ్చితంగా ఆయన కొత్త పరిశ్రమలు తీసుకొస్తారండి. ఇప్పుడు ప్రజెంట్ లోకేష్ గారు కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ పంచాయతీరాజ్ వ్యవస్థను ఎంతగా ప్రదర్శన చేస్తున్నారో మనం చూస్తున్నామండి. అలాగే ఎప్పుడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆగస్టు 15కి కూడా పంచాయతీలకి ఫండ్స్ ఇచ్చి ఆగస్టు 15 అనే పండుగను మనం చాలా గొప్పగా చేసుకోవాలని ఆయన నిరూపించడం, పిఠాపురం లాంటి నియోజకవర్గాల్లో అక్క చెల్లెలకి ఇలాంటివి సారే చీర కార్యక్రమాలు లాంటివి పెట్టడం, అలాగే మనకి రాబోయే 2027లో పుష్కరాలు ఉన్నాయి కాబట్టి మన ఎలాగా పర్యాటక శాఖ మంత్రి మన దుర్గేష్ గారే కాబట్టి ఈ రాజమండ్రి చుట్టుపక్కల ఏరియాల్లో మనం చాలా అభివృద్ధి చేసుకోబోతున్నామండి. రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు 90 కోట్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే పోలవరం డ్యామ్ కానీ లేకపోతే వేరే ఇతర ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అవి అన్నిటికీ కూడా చాలా డబ్బుతో కూడుకున్నాయి కాబట్టి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తుంది. ఈ 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా మార్చుతూ వస్తాం, అభివృద్ధి పథంలో నడిపించుకుని వెళ్తామని చెప్పి మన ప్రభుత్వం ఏమైతే మాట ఇచ్చిందో అవన్నీ నెరవేరుస్తుందని నేను ఆశిస్తున్నానండి.
Thank you sir.
అలాగే మరికొన్ని రోజుల్లో మన గౌరవ డిప్యూటీ సీఎం, మన పవర్ స్టార్, ఇప్పుడు పవర్ స్టార్ అనకూడదేమో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన ఇప్పుడు అది మేము మర్చిపోతున్నాం పవర్ స్టార్ అనే ట్యాగ్ని తీసేద్దాం అనుకుంటున్నా, రాజకీయాల్లో వచ్చారు కాబట్టి ఇప్పుడు రాజకీయాల్లోనే పవర్ స్టార్ అంటున్నారు కాబట్టి ఆయన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి.
రాజకీయాల్లో కూడా పవర్ స్టార్, రాజకీయాల్లో కూడా పవర్ స్టార్.
అలాగే మా మంత్రి కందుల దుర్గేష్ గారికి కూడా అతి త్వరలో పుట్టినరోజు రాబోతుంది, ఆయనకు కూడా ముందుగా అడ్వాన్స్ బర్త్డే విషెస్ సార్.